ఎంతో గ్రాండ్గా తన కొడుకు భర్తతో కలిసి యానివర్సరీని సెలబ్రేట్ చేసుకున్న యాంకర్ లాస్య. యాంకర్ లాస్య ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. తన యాంకరింగ్తో అందరికి మెప్పించే ఈమె ఇంకా పెళ్లి తర్వాత యాంకరింగ్ గుడ్ బై చెప్పేసింది. మొదట తనకు ఒక కొడుకు ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు రెండవసారి తన ప్రెగ్నెన్సీ అనే విషయాన్ని తెలియజేసుకుంటూ వచ్చింది. రీసెంట్గా తన రెండవసారి సీమంతానికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ వచ్చాయి. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది యాంకర్ లాస్య. అయితే తన యానివర్సరీ నిన్న కావడంతో తన భర్త తన పెళ్లి ఫోటో, తన ఇద్దరు పెళ్లికి ముందు ఫోటో షేర్ చేస్తూ, ఈ పెళ్ళైన కానీ నా కష్ట సుఖాలు నాకు తోడై ఉన్నావు, నాతో ఏడడుగులు వేసావు, నా బాధ అన్నిట్లో నువ్వు పాల్గొన్నావు అంటూ ఒక పోస్ట్ షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే తన యానివర్సరీ తన భర్త కొడుకుతో ఇంట్లోనే కేక్ కటింగ్ చేస్తున్న ఒక వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. యాంకర్ లాస్య యానివర్సరీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. యాంకర్ లాస్య యానివర్సరీ సంబంధించిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని, వీడియోస్ని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.